తాగునీరుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అవసరమైన పనులు చేపట్టామని తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం మౌజంపాడు గ్రామ సర్పంచ్ ఆలపాటి రామకృష్ణ తెలిపారు. గత 10 రోజుల నుండి రాత్రింబవళ్లు కష్టపడి జట్లపాలెం మిడ్ లెవెల్ కాలువ నుండి పైప్ లైన్ ద్వారా తాగునీరు తీసుకురావడానికి రాత్రింబవళ్లు కష్టపడి లీకేజీలను గుర్తించి వాటి స్థానంలో జేసీబీతో తవ్వించి లీకేజీలకు మరమ్మతులు చేసి తాగునీరు తీసుకొచ్చామని ఆయన తెలిపారు. ప్రజల దాహార్తి తీర్చడమే నా బాధ్యత అని ఆయన అన్నారు. మంచినీటి సమస్యను తీర్చిన సర్పంచ్ రామకృష్ణను పలువురు అభినందించారు. కష్టానికి ఫలితం దక్కిందని అన్నారు. పంచాయతీలో మోటార్ సమస్య ఉందని స్థానిక శాసనసభ్యులు బొల్లిశెట్టి శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే మోటార్ కొనుగోలుకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. గ్రామ అభివృద్ధికి తాను ఎప్పుడూ అండగా ఉంటానని ఎమ్మెల్యే ఈ సందర్భంగా హామీ ఇచ్చారని సర్పంచ్ రామకృష్ణ తెలిపారు. తాగునీటిని జట్లపాలెం మిడ్ లెవెల్ కాల్వ నుండి మౌజింపాడు గ్రామానికి తీసుకురావడానికి తనతో పాటు పంచాయతీ సిబ్బంది సత్యనారాయణ తదితరులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
రోడ్డు వరకు వచ్చింది. ఉమామహేశ్వరం రోడ్డు వరకు వస్తే అక్కడి నుంచి మా ఊరు ఒక కిలోమీటర్ ఉంటుంది. ఒక కిలోమీటర్ సుమారు ఉంటే దాన్ని మళ్ళీ ఇంకో వేరే గ్రాంట్లో పెడదామన్నారు. వేరే గ్రాంట్లో పెడదామంటే ఈ వేసవకాలం దాటిపోద్ది కదా, వేసవకాలం దాటకుండా చెరువులోకి నీళ్ళు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో పాత లైన్ ఇదివరకు లోగడ 2009లో వేసిన లైన్ని లైన్ చేద్దాం పోనీ కాత లెక్కను అక్కడి వరకు కొత్తది ఎలాగో వచ్చింది కదా అని ఒక మోటార్ ఒకటి ఎమ్మెల్యే గారిని అడిగాం. అడిగితే ఆయన సుముఖంగా దాన్ని ఓకే చేసి మోటార్ ఇస్తున్నాం, మీరు ముందు ఆ పని చేసుకోండి, ముందు మీరు నీళ్ళు తోడుకోండి అన్నారు. అనగానే మేము ఏం చేసామంటే ఈ పైప్ లైన్ ప్యాచీలు ఉన్నాయి పాతవి అని మొదలుపెట్టాం. మొదలు పెడితే ఇది ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలాగ వారం రోజుల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా రేపెల్లుండితో చెరువులోకి వెళ్ళిపోద్దన్న నమ్మకంతో చేస్తున్నాం. వెళ్ళిపోతే ఈ ఇప్పుడు ఆల్రెడీ చెరువు నింపాము బోధుల ద్వారాగా, కానీ ఈ పైప్ లైన్ ద్వారా వెళ్తే ఇంకా ఫుల్గా తోడతాకు కూడా అవకాశం ఉంటుంది. అందుకని మా ప్రయత్నం మంచినీళ్ళు ఎత్తడం కోసం ఏదో రకంగా పూర్తి చేయాలి ఈ లైన్ అని నాతో పాటు మా గుమస్తా గారు మొత్తం అందరూ కూడా సహకారం అందిస్తున్నారు. ఊళ్ళో నాయకులు అందరూ కూడా మేము తలపెట్టిన కార్యక్రమానికి అందరూ ఊరు అందరూ కూడా మద్దతు ఇస్తున్నారు. మాకు ఏదో రకంగా మీరు బాగానే చేస్తున్నారు, మంచి పని, ముందు మంచినీళ్ళు చేయండి అన్నారు. అలాగే మేము మంచినీళ్ళ కోసమే పాటుపడుతున్నాం. మంచినీళ్ళు ఏదో రకంగా ముందు తాగునీరు కాబట్టి తాగునీరుకే ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ తాగునీరుని ఏదో రకంగా పట్టుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లంలు వచ్చినా సరే దాన్ని అధిగమించడానికి మేము మా ప్రయత్నం మేము సాయశక్తిలో మేము చేస్తున్నాం.
దానికి ఎమ్మెల్యే గారి సహకారం ఉన్నదే, ఇంకా ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాం. ఆ ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఏది అడిగితే అది మంచినీళ్ళ విషయంలో అనేటప్పటికి ఆయన ఇమీడియట్గా మేము మోటార్ అడిగాము, మేము తెచ్చుకునే లోపలనే 2-3 సార్లు ఆయన కౌరు పంపించారు. మోటార్ తెచ్చుకున్నారా, వేసారా, నీళ్ళు వెళ్తున్నాయా లేదా అని ఆయన ఎంక్వైరీ చేసుకుంటూనే ఉన్నారు. అలాగే మా మంచినీళ్ళ విషయంలో ఎవరిని అడిగినా కానీ ఎంపీపీ గారిని అడిగాం. ఎంపీపీ గారిని మాకు మోటారు ఇలాగా ఎమ్మెల్యే గారు ఇలాగ అన్నారండి అంటే వెంటనే ఇమీడియట్గా ఆ మీటింగ్లో ఎమ్మెల్యే గారు మా ఎంపీపీ గారు మాట్లాడుకుని వెంటనే మాకు మోటార్ కూడా శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసి మేమేమి అది అడిగితే అది వెంటనే స్పందిస్తున్నారు. అలాగే ఏఈ గారు కూడా మీకు ఏది అవసరం వచ్చినా చెప్పండి, ముందు వెంటనే దాన్ని రెక్టిఫై చేద్దామని అన్నారు. అలాగే వాళ్ళతో కలుపుకుంటా మేము ఎదరికి వెళ్తున్నాం. ఈ 2 రోజుల్లో అలా 2 రోజులతో అయిపోద్ది అనుకున్నది వారం అయింది. ఇంకా అలాగే ఎదరికి వెళ్తున్నాం. ఇంకా 2 రోజుల్లో చెరువులోకి నీరు వెళ్ళిపోద్దని ఆశిస్తున్నాం. మా గ్రామస్తుల తరపున ఈ మంచినీళ్ళకి అన్ని సహకరించినందుకు ఎమ్మెల్యే గారికి అందరికీ ఎమ్మెల్యే గారికి మా ప్రజలందరి తరపున నేను ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Welcome to International Delhi Public School, Tadepalligudem, where excellence begins early. Admissions are now open from nursery to grade 10th, following the prestigious CBSE curriculum. Give your child the edge with our IIT and NEET Foundation programs from grade 6 onwards, designed to spark a love for science and maths from an early age. Step into the future with DigiClasses, where learning is smart, interactive, and fun. We believe in holistic development, blending academics with art and craft, music, both vocal and instrumental, and much more. Experience world-class education in our fully air-conditioned classrooms and hostel, all within a sprawling 12 acres green campus. Your child is guided by highly qualified local and non-local faculty dedicated to nurturing young minds. And when it comes to health, we serve hygienic, balanced meals, keeping nutrition and taste in perfect harmony. International Delhi Public School, Tadepalligudem, a future-ready campus for future-ready leaders. Enroll today, where learning meets excellence.